Gresham's law, Gresham's law చాలా ఇంపార్టెంట్ కాన్సెప్ట్ అండి. Gresham's law, Gresham's law. Okay sir, ఏంటి గ్రాసమ్స్ లా? వృద్ధి, ఆర్థిక అభివృద్ధి, ఆర్థిక వృద్ధిలో భాగంగా మనం చూసేటప్పుడు ఓకే వృద్ధి సిద్ధాంతాల్లో ఈ గ్రాసమ్స్ లా అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అయిన టాపిక్ అండి. ఎక్కడ ఈ గ్రాసమ్స్ లా వచ్చింది, ఎప్పుడు వచ్చింది? క్రీస్తు శకం పదహారవ శతాబ్దంలో ఇంగ్లాండ్ రాణి ఎలిజబెత్ యొక్క ఆర్థిక సలహాదారుడు ఈ గ్రాసమ్స్. ఆర్థిక సలహాదారుడు ఈ గ్రాసమ్స్. ఈ గ్రాసమ్స్ ఏమో ఇంగ్లాండ్లో తొలిసారిగా ఏం చేశాడంటే ఆ యొక్క టంకసాల ఏదైతే నాణేలు ముద్రించిన ఒక, ఈరోజు మనం దాన్నే మనం ఏమంటున్నాం, ట్రెజరీ, అందులో ఏం చేశాడు, ద్విలోహ పద్ధతి అనేదాన్ని తీసుకొచ్చాడండి. ద్విలోహ పద్ధతి, ద్విలోహ పద్ధతి, ద్విలోహ పద్ధతి, మెంటార్ప్ అంటారు దాన్ని. మెంటార్ప్, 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 ద్విలోహ పద్ధతి. ఏంటి ద్విలోహ పద్ధతి? చూడండి సార్, చాలా ఇంపార్టెంట్ ఈ కాన్సెప్టు. ఆ ద్విలోహ పద్ధతిలో ఇతను ఏం చేశాడంటే రెండు రకాల నాణేలని ఆ యొక్క దేశ కరెన్సీగా చలామణి చేస్తూ, ఒకటి బంగారము, రెండు వెండి, ఈ రెండింటిని తీసుకున్నాడు. ఒకటి బంగారం తీసుకున్నాడు, రెండు వెండిని తీసుకున్నాడు. ఒక బంగారం నాణ్యానికి ఒక బంగారం నాణ్యానికి పదిహేను వెండి నాణేలు ఇచ్చి వాళ్ళు ఆ టంకసాలలో మార్పులు చేసుకోవచ్చు. ఏదైతే దేశం యొక్క ట్రెజరీ ఉందో ఆ టంకసాలలో ఒక బంగారం కాయిన్ ఇచ్చి పదిహేను పదిహేను వెండి నాణేలని వాళ్ళు తీసుకోవచ్చు అనమాట. ఇలా ఒక సిద్ధాంతం తీసుకొచ్చాడు. ఇదే ద్విలోహ పద్ధతి. ఓకే, ద్విలోహం, రెండు లోహాలను ఉపయోగించి వారి యొక్క ఆర్థిక వ్యవస్థలో ఈ కరెన్సీని ఫ్లో చేయడం జరిగింది. మరి ఇలాంటప్పుడు ఒక బంగారం నాణ్యానికి పదిహేను వెండి నాణేలు కదా, ఈ కాన్సెప్ట్ ఇలా ఉంచండి. ఏం జరిగింది సార్ అక్కడ? అసలు అసలు విషయం ఏంటంటే అంతర్జాతీయ మార్కెట్లో అంతర్జాతీయ మార్కెట్లో వెండి చాలా చవక అయిపోయింది. వెండి వెండి రేట్లు తగ్గిపోయాయి. వెండి రేట్లు తగ్గిపోయి ఏం జరిగిందంటే అంతర్జాతీయ మార్కెట్లో ఒక బంగారానికి పదిహేడు వెండి నాణేలు అనేవి రావడం జరిగింది. ఆ సమయానికి ఒక బంగారం నాణ్యానికి పదిహేడు వెండి నాణేలు. ఎందుకంటే వెండి ఉత్పత్తులు పెరిగి, ఓకే, ఆ వెండి ఉత్పత్తులు పెరగడం వలన వెండి ఏమో ఆటోమేటిక్గా ధర తక్కువయ్యి ఒక బంగారానికి పదిహేడు వెండి నాణేలు. ఎప్పుడైతే ప్రజలు దీన్ని గ్రహించారో ఈ బంగారాన్ని కరిగించడం లేదా బంగారాన్ని టంకసాలకు ఇచ్చేవారు. ఓకే, బంగారాన్ని ఏం చేసేవారు? కరిగించేవారు. ఓకేనండి, చూడండి, పదిహేడు వెండి నాణేలు. ఇక్కడ ఎన్ని వెండి నాణేలు? పదిహేను వెండి నాణేలు ఒక బంగారానికి. Okay, clear. మరి ఈ యొక్క పదిహేను ప్లస్ రెండు వెండి నాణేలు, పదిహేను వెండి నాణేలు పట్టుకెళ్ళేవారు, ఒక బంగారాన్ని తీసుకొచ్చేవారు. ఓకే, వీళ్ళకి ఎన్ని రెండు నాణేలు? రెండు వెండి నాణేలు మిగిలాయి. అలా బంగారాన్ని కరిగించేవారు, బంగారాన్ని కరిగించి ట్రెజరీకి ఇచ్చేవారు. ఓకేనండి, అంటే వెండి నాణేలు కరిగించి ట్రెజరీకి ఇచ్చేవారు, ఒక బంగారు నాణ్యం తీసుకునేవారు. వీళ్ళకి అదనంగా రెండు వెండి నాణేలు వచ్చేసాయి. ఇలా ఫ్లోలో ఏం జరుగుతుంది? బంగారాన్ని కరిగించడం ఎక్కువైపోయింది. ఆ బంగారం యొక్క కరెన్సీ విలువ ఈ యొక్క వెండి వలన ఆటోమేటిక్గా తగ్గిపోవడం మొదలైంది, ఆటోమేటిక్గా తగ్గిపోవడం మొదలైంది. సో ఇక్కడ పదిహేను ప్లస్ రెండు వెండి నాణేలు అంతర్జాతీయ మార్కెట్లో ఈ పదిహేను వెండి నాణేలు ఇస్తే ఒక బంగారు నాణ్యం ఇచ్చేవారు. ఇక్కడ వాళ్ళకి రెండు వెండి నాణేలు మిగిలిపోయాయి. సో ఇప్పుడు ఈ యొక్క వెండి ఉత్పత్తులు తగ్గడం వలన ఒక బ్యాడ్ కరెన్సీ అనేది ఏదైతే ఒక బ్యాడ్ కరెన్సీ ఉందో, ఈ బ్యాడ్ కరెన్సీ అనేది ఏదైతే ఒక మంచి కరెన్సీ ఉందో, బ్యాడ్ కరెన్సీ ఏదైతే ఉందో ఆ బ్యాడ్ కరెన్సీ అంట ఆ మంచి కరెన్సీని drives away good currency, bad currency drives away good currency అని చెప్పి ఇతను గ్రహించి ఈ ద్విలోహ పద్ధతిని ఆపివేశాడు. చాలా ఇంపార్టెంట్ చూడండి, bad currency drives away good currency. ఒక ఇలాంటి వెండి యొక్క కరెన్సీ ఏదైతే ఉందో ఈ విధంగా ద్విలోహ పద్ధతులు తీసుకురావడం, ఇది గుడ్ కరెన్సీ అయిన బంగారం యొక్క స్థాయిని తగ్గించేసింది. Bad currency drives away good currency అని గ్రహించి దీనిని ఆపేయడం జరిగింది. దీనినే మనం ఏమన్నామంటే గ్రాసమ్స్ లా. సార్ చాలా ఇంపార్టెంట్ గ్రాసమ్స్ లా. ఇంగ్లాండ్ దేశంలో ఎలిజబెత్ రాణి యొక్క ఆర్థిక సలహాదారుడైన గ్రాసమ్స్ తీసుకొచ్చాడు. మరి ఒక బంగారము వెండి రెండు లో లోహాలు ఉపయోగించడం, దీన్ని ద్విలోహ పద్ధతి అని కూడా అన్నాము. ఒక బంగారం ఇస్తే పది పదిహేను వెండి నాణేలు కానీ, పదిహేను వెండి నాణేలు ఇస్తే ఒక బంగారు నాణ్యం కానీ టంకసాలను తీసుకోవచ్చు. అది ఆ పాలసీ మేకింగ్. ఒక బంగారు నాణ్యం ఇస్తే వాళ్ళు పదిహేడు వెండి నాణేలు ఇస్తారు, లేదా పదిహేను వెండి నాణేలు ఇస్తే ఒక బంగారు నాణ్యం ఇస్తారు. అయితే అంతర్జాతీయ మార్కెట్లో ఈ వెండి ఏదైతే ఉందో ఈ వెండికి ఉత్పత్తులు పెరిగి గిరాకీ తగ్గిపోయింది. తగ్గిపోయిన తర్వాత ఆ బంగారు నాణ్యం ఏదైతే ఉందో దానికి పదిహేడు వెండి నాణేలు వచ్చాయి. అప్పుడు అదనంగా రెండు వెండి నాణేలు వచ్చేసాయి. ఇలా వీళ్ళందరూ కూడా ఈ యొక్క బంగారు వెండి నాణేలని ఇచ్చి బంగారం తీసుకునేవారు. ఓకే, అప్పుడు అదనంగా రెండు వెండి నాణేలు వీళ్ళు మిగిలిపోయాయి. దీనివలన ఇది గ్రహించిన Gresham's bad currency drives away good currency అని చెప్పేసి వీటిని ఆఫ్ చే స్టాప్ చేయడం జరిగింది. ఒకసారి అర్థమైందా? ఇదే గ్రాసమ్స్ లా. అయితే ఇవన్నీ కూడా ఎలా జరుగుతాయి? ఈరోజు మనం చూడాల్సిన మోస్ట్ ఇంపార్టెంట్ టాపిక్ వ్యాపార చక్రాలు.